వికారాబాద్ జిల్లా నూతన ఎస్పీగా స్నేహ మెహ్రా బాధ్యతలను స్వీకరించారు శనివారం వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఆమె స్వీకరించారు ముందుగా గౌరవ వందనం స్వీకరించారు అనంతరం బాధ్యతలను చేపట్టారు ఈ సందర్భంగా నూతన ఎస్పీ స్నేహ మెహ్రా మీడియాతో మాట్లాడుతూ ప్రజల శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రతిష్టమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు అలాగే సైబర్ క్రైమ్ వివరాలు మహిళల పట్ల నేరాలపై ప్రత్యేక చర్యలుంటాయన్నారు జిల్లాలో ఎలాంటి సమస్యలున్నాయో తెలుసుకుని వాటిని పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు అంతకుముందు ఇక్కడ ఎస్పీగా విధులు నిర్వహించిన ఎస్పీ నారాయణ రాచకొండకు బదిలీపై వెళ్లిపోయారు ఛార్జెస్ చేశాను టూ థౌసండ్ ట్వంటీ సెకండ్ నవంబర్ ఈ డిస్ట్రిక్ట్లో క్రైమ్ ప్యాటర్న్ ఏంటి లో అండ్ డోర్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి ఏమేమి ఏరియాస్లో ఏమేమి ఇంతకు హిస్టరీ ఏంటి చూసి చదివి ఈ మొత్తం పోలీసింగ్కి ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు ఇక్కడ ఇప్పటి ఇప్పటివరకు ఏమి ఇంప్రూవ్మెంట్స్ చేయడం జరిగింది ఇంకా ఎలా ఆ ఇంప్రూవ్మెంట్స్ మీద పని చేయొచ్చు మనం విమెన్ రిలేటెడ్ క్రైమ్ కొంచెం ఇప్పుడు ఫీడ్బ్యాక్ వస్తుంది ఎక్కువ అవుతున్నాయి దోమతాలు ఎక్కువ అవుతున్నాయి సో దాని మీద సిటీలో ఎలా టెక్నాలజీ ఇంతకుముందు వాడుతున్నారు వాళ్ళు సిటీ సంబంధించి అడ్వాన్స్ టెక్నిక్స్ ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయచ్చా లేదా సైబర్ క్రైమ్స్ మీద ఇక్కడ ఇష్యూస్ ఉన్నాయా లేదా లేకపోతే ఇంటర్ కమ్యూనిటీ ఏదైనా ఇష్యూస్ ఉంటాయి వేరే వేరే డివిజన్స్ పోలీస్ స్టేషన్స్ పోలీస్ స్టేషన్ స్పెసిఫిక్ ఏం ఇష్యూస్ ఉంటాయి ఐడెంటిఫై చేసి దాని మీద పని చేస్తాను అండ్ క్రైమ్ అండ్ సేఫ్టీ ఎన్వైర్మెంట్ ఇక్కడ ప్రజల కోసం మీకు ప్రశాంతంగా ఉండడానికి వాళ్ళ భద్రత సంబంధించి అన్ని మెజర్స్ కూడా తీసుకుంటాం పబ్లిక్ నుంచి మీడియా తరఫు నుంచి అందరికి కోఆపరేషన్ కోసం నేను ఆశిస్తున్నాను చేయండి షేర్ చేయండి కోసం ఛానల్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి